గురజాలలో వ్యవసాయ అధికారులు అనుమతులు లేని నలభై ఒక్క లక్షల రూపాయలు విలువైన పురుగు మందులను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రైవేట్ ట్రాన్స్పోర్టులో ఈ మందులు వచ్చినట్లు గుర్తించారు. వీటి అమ్మకాన్ని నిలిపివేసి పరీక్షల కోసం ల్యాబుకి పంపినట్లు గురజాల మండల వ్యవసాయ అధికారి పుల్లారెడ్డి తెలిపారు.
నా పేరు పుల్లారెడ్డి, మండల వ్యవసాయ అధికారి, గురజాల. ఈరోజు ఉదయం మన సాధారణ తనిఖీల్లో భాగంగా మేము ట్రాన్స్పోర్ట్ కార్యాలయాన్ని ఉదయం ఎనిమిది గంటలకి ఇన్స్పెక్ట్ చేశాం సార్. ఇన్స్పెక్షన్ చేస్తే మనకి అక్కడ నటీవో అనే Bayer science Bayer crop science కంపెనీకి సంబంధించిన తెగులు మందు అక్కడ ఒక నూట ఇరవై బాక్సులు కనపడ్డాయి. దానిలో ఏంటంటే ఈ హైదరాబాద్ నుంచి మన గురజాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు ఇన్వా ఇన్వాయిస్ ఉంది. దాన్ని పరిశీలించి వాళ్ళని ఎంక్వైరీ చేయగా వాళ్ళు ఎవరు అందుబాటులోకి రాలేదు. దీంతో మనం ఏంటంటే మన పై అధికారులకి సమా పై అధికారులకి సమాచారం అందించి వాటిని అమ్మకపు నిలుపుదల నోటీస్ ఇచ్చి శాంపిల్ అంటే నాణ్యత పరీక్షల కొరకు ఇవి కరెక్ట్గా ఒరిజినలా కాదా అనే దాని మీద నాణ్యతా పరీక్షల కొరకు శాంపిల్ సేకరించి మన నాణ్యతా పరీక్షల నిమిత్తం మన ల్యాబ్కు పంపించడం జరిగిందండి. ఆ ల్యాబ్ నుంచి పరీక్షల ఫలితాలు రాగానే తర్వాత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాటిని ఏం చేయాలో ఆ చట్ట ప్రకారం లోబడి, అంటే మనకి ఇన్సెక్టిసైడ్ యాక్ట్ ఏ విధంగా దాని రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం చర్యలు తీసుకోబడతాయండి.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఈ దీనికి సంబంధించి మొత్తం నూట ఇరవై బాక్సులు అండి. మొత్తం ఆరు క్వింటాలు అంటే ఆరు వేల ప్యాకెట్లు వచ్చాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉంది. దీనికి మొత్తం ధర వచ్చేసి సుమారు నూట నలభై ఒక్క లక్షల సుమారు విత్ జిఎస్టి కలిపి ధర వచ్చిందండి. ఆ ధరని మెన్షన్ చేస్తూ మనకి పై అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగిందండి.